ఆదిలాబాద్ జిల్లాలో రాష్ట్ర tricor chairman bellaiah naik పర్యటించారు. నేడు ఆదిలాబాద్ జిల్లాలోని కెస్లాపూర్తో పాటు ఇంద్రవెల్లి, ఉట్నూర్ మండలాల్లో పర్యటించి పలు పరిశ్రమలను సందర్శించారు. అదేవిధంగా ఐటీడీఏలో కూడా ఇక్కడ స్థానికంగా మరి కేబీ కాంప్లెక్స్లో మీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనతో పాటు bellaiah naik గారు ఉన్నారు. సార్, ఈరోజు మీ పర్యటనలో ఎక్కడెక్కడ మీరు సందర్శించారు? ఇక్కడ ఏదైతే కేబీ కాంప్లెక్స్లో జరిగిన మీటింగ్లో ఏం చర్చించారు?
ఇంద్రవెల్లి లో ఉన్నటువంటి యూనిట్స్ సందర్శించాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి యూనిట్స్ కేబీ కాంప్లెక్స్లో ఐటీడీఏ గారి ఆధ్వర్యంలో మా ఖానాపూర్ ఎమ్మెల్యే గారు వెడ్మ బొజ్జు గారు, బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారు ఇద్దరు నాతో పాటు ఉన్నారు. మా జిఎం గారు, ట్రైకార్ జిఎం గారు, ఏజిఎం గారు ఉన్నారు. ఇప్పుడు ఆల్రెడీ గత ఐదారు సంవత్సరాలుగా అమలవుతున్నటువంటి స్కీమ్స్ ఏమున్నాయి, అందులో ఎన్ని గ్రౌండ్ అయినాయి, మేము సబ్సిడీ రిలీజ్ చేసినవి కూడా గ్రౌండ్ కాకుండా పెండింగ్ ఎన్ని ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని సమీక్షించడం, ఈ మంత్ ఎండింగ్ లోపల కూడా వాటిని టార్గెటెడ్గా వాటిని గ్రౌండ్ చేయించాలనేటటువంటి డైరెక్షన్ ఇవ్వడం, అదేవిధంగా కొత్తగా మొదలుపెట్టేటటువంటి ఈ బడ్జెట్లో మేము కొత్తగా మొదలుపెట్టేటటువంటి స్కీమ్స్లో ఆదిలాబాద్కు సంబంధించినటువంటి వనరులు, ఆదిలాబాద్లో ఉన్నటువంటి ప్రజల అవసరాలు, ఆదిలాబాద్లో ఉన్నటువంటి మార్కెట్, ఆదిలాబాద్లో ఉన్నటువంటి యూత్ స్టాండర్డ్స్, ఆదిలాబాద్లో ఉన్నటువంటి ఆదివాసీ ప్రిమిటివ్ ట్రైబల్ స్టాండర్డ్స్ బేసెస్ మీద ఏ కొత్త యూనిట్స్ ఇక్కడ చేర్ చేర్చడం వల్ల లాభం జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని కూడా వాళ్ళ దృష్టికి ఆ రిపోర్ట్స్ను కూడా ఇవ్వండి అని చెప్పి కోరడం జరిగింది. కాబట్టి ఎమ్మెల్యే గారు చాలా సూచనలు చేశారు. అదేవిధంగా అనిల్ జాదవ్ ఎమ్మెల్యే గారు కూడా చాలా సూచనలు చేశారు. అధికారులు కూడా చాలా రకాల సూచనలు చేశారు. ఇవి అన్నిటి బేసెస్ మీద బోర్డు మీటింగ్ని నెక్స్ట్ మంత్ ఈ మంత్లో కంప్లీట్ చేయబోతున్నాం. అక్టోబర్ నెలలో కంప్లీట్ చేసి నవంబర్లో కొత్త నోటిఫికేషన్ ఇస్తాం. డిసెంబర్ నాలుగుకి కొత్త బెనిఫిషరీస్ కూడా ముందు తీసుకొస్తాం. కాబట్టి ఈ జిల్లాలో మిగతా వర్గాలతో పాటు సమానంగా ఆదిమ జాతులను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా దాంట్లో సలహాలు సూచనలు తీసుకోవడం కోసం వచ్చినాయి.
ముఖ్యంగా ఏదైతే ఈరోజు మీరు ఇంద్రవెల్లి ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ కంపెనీ లిమిటెడ్ను మీరు సందర్శించారు, అక్కడ మరి ఏదైతే రైతు ఉత్పాదక సంఘంగా వారంతా ఎదిగి ఈ విధంగా ఈ స్థాయికి రావడంపై రాబోయే రోజుల్లో మీరు వారిని ఏ విధంగా ముందు తీసుకెళ్తారు?
అంటే నాకైతే నిజంగా చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఒక బాగా వెనుకబడ్డటువంటి జాతులకు సంబంధించినటువంటి రైతులు ఒక సమిష్టి వ్యవసాయ విధాన్ని, సమిష్టి పారిశ్రామిక విధానాన్ని ఎట్లా నిలబెట్టొచ్చు అనేటటువంటిది, అందులోనూ మూడు సంవత్సరాలకు ఒకసారి తమ బోర్డును తామే ఎన్నుకొని నిలబెట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి. నిజంగా మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళకి పని లేదు. పని లేకున్నా లాభాల్లో ఆ పరిశ్రమ నడిపించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా మూడు వందల అరవై ఐదు రోజులు కనుక వాళ్ళకి పని ఉండి ఉత్పత్తి చేయగలిగితే అది అద్భుతమైనటువంటి మరింత లాభాల్లో పోయేటటువంటి అవకాశం ఉంది. అందుకని దాన్ని మూడు వందల అరవై ఐదు రోజులు పని కల్పించడం కోసం తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటి అనేటటువంటి విషయంలో మేము ఆలోచిస్తూ ఉన్నాం. ప్రభుత్వ పరంగా వాళ్ళకు సపోర్ట్ యూని ఇండస్ట్రీస్ మొదలు పెట్టుకుంటే ఏ రకంగా సహాయం చేయాలి, ఏ రకంగా నిలబెట్టుకోవాలని, అదేవిధంగా అది అప్గ్రేడేషన్తోని మోడర్న్ టెక్నాలజీతోని అడ్వాన్స్ ఇండస్ట్రీగా మారుస్తే ఒక కోఆపరేటివ్ సొసైటీ దేశవ్యాప్తంగానే ఒక మోడల్ అయ్యేటటువంటి ఫార్మర్ కో కోఆపరేటివ్ సొసైటీ మోడల్ అయ్యేటటువంటి అవకాశం ఉందనేది నేను ఎమ్మెల్యే గారు మాట్లాడుకున్నాం. అది అవసరం ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి వాళ్లకు మీరు ప్రణాళికను తయారు చేయండి అని చెప్పాము. మేము ఏ రకమైనటువంటి ప్రణాళికను మీరు తయారు చేసుకుంటే దానికి ప్రభుత్వం ఏ రకంగా సాయం చేయాలి, దాంట్లో ప్రభుత్వ పాత్ర ఏంది, మీ పాత్ర ఏంది, బ్యాంకుల పాత్ర ఏంది, ఇదంతా కూడా డిసైడ్ చేసుకోండి అని చెప్పి వాళ్ళని చెప్పినాం. వాళ్ళు దాని మీద కూర్చొని మాట్లాడుకొని మేము తెలియజేస్తామని చెప్పారు. వాళ్ళు ఏ ప్రపోజల్ తీసుకొచ్చినా దాన్ని పూర్తిగా స్ట్రెంగ్తెన్ చేసి అది దేశంలో ఒక రోడ్ మోడల్గా తీసుకురావడం కోసం ఆదివాసీలు ఇండస్ట్రీ వ్యాపారం చేయగలుగుతారు అనేటటువంటి నిరూపించడం కోసం మేము పూర్తిగా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం.
ఏదైతే ఇప్పుడు ట్రైకార్ చైర్మన్గా అయ్యాక మరి ఐటీడీల ద్వారా ఈ గిరిజనులందరికీ కూడా ఉపాధి కల్పించేందుకు మీరు ఎంత మరి రాష్ట్రంలో బడ్జెట్ ఉందని మీరు భావిస్తున్నారు? అది మరి ఈ ఈ ఏడాది మీరు ప్రారంభించే అవకాశం ఏమైనా ఉందా?
ఇప్పుడు మూడు వందల అరవై కోట్లు బడ్జెట్లో మాకు కేటాయించారు. మేము డిసెంబర్ ఏడో తారీఖు నాడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అప్పుడు జరిగినటువంటి టెంపరీ బడ్జెట్ సెషన్లో కూడా నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు కేటాయిస్తే నాలుగు వందల పదకొండు కోట్లు రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అది పీడీ అకౌంట్లో ఉన్నాయి. ఆ దానికి మొత్తానికి సంబంధించినటువంటిది కూడా ప్రణాళికలు తయారు చేస్తున్నటువంటి స్థితి ఉన్నది. అదేవిధంగా గతంలో రెండు సంవత్సరాలు మాకు రూపాయి రాలేదు. రెండు సంవత్సరాలు అసెంబ్లీలో బడ్జెట్ అప్రూవ్ అయింది కానీ రూపాయి రిలీజ్ కాలేదు. మా అధికారులు రాసిన చెక్కులు రాసి రాయ రాసి రాసి పెన్ను ఇంక అయిపోయింది, చేతులు నొప్పి పుట్టినాయి. కాబట్టి అట్లా జరగకుండా ఇప్పుడు శాంక్షన్ అయిన ప్రతిదాన్ని మా ఆదివాసులకు, పేదలకు అందించడం కోసం, గిరిజనులకు అందించడం కోసం ప్రయత్నం చేస్తున్నాం.
సో ఇది మొత్తానికి రాష్ట్ర tricor chairman bellaiah naik చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఈ గిరిజన ఉపాధి కోసం మరి తాము అన్ని విధాలా సహకరిస్తూ ముందుకు వెళ్తాం. ట్రైకార్ ఆధ్వర్యంలో అందరికీ ఉపాధి కల్పించే విధంగానే తమ యొక్క ప్రభుత్వం సహకరిస్తూ అందరినీ ముందుకు తీసుకెళ్తుంది. అయితే మరికొద్ది రోజుల్లోనే అందరికీ ఈ యొక్క ట్రైకార్ ద్వారా చేయూతను అందించి ఉపాధి కల్పించే దిశగా ముందుకు వెళ్తామని అయితే bellaiah naik చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.